అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
నెల్లూరు రెహమతాబాద్ ప్రసిద్ధిగాంచిన దర్గాను దర్శించుకున్న కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు అజీముద్దీన్ బాబన్న గారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ, నెల్లూరు మైనార్టీ నాయకులు మోసిన్ భాయ్ గారు దర్గాను దర్శించుకుని మొక్కులు చెల్లించుకోవడానికి మాకు చాలా సహకరించారని అన్నారు. ఈ సందర్భంగా తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆరు గ్యారంటీల అమలు సజావుగా సాగాలని ప్రార్థించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు బాబన్న గారు, అజీముద్దీన్ గారు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
మన నెల్లూరు ప్రాంతమైన రహమదాబాద్కు చేరుకోవడం జరిగింది. మరి ఇక్కడ మైనార్టీ నాయకుడు మా మోసన్ భాయ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ హజరత్ రహమతుల్లా దర్గా మరియు హజరత్ అమ్మ దర్గాను సందర్శించుకోవడం, అమ్మాజాన్ దర్గాను సందర్శించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ భక్తి శ్రద్ధలతోని అన్ని రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులు తరలివచ్చి ఇక్కడ అమ్మజాన్ను సందర్శించుకోవడం జరుగుతుంది. మరి అందులో భాగంగా నిన్న గురువారం నాడు తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ నుండి మేము ఇక్కడికి రహమదాబాద్ చేరుకోవడం జరిగింది. మరి ఇక్కడ మా మైనార్టీ నాయకుడు మోసన్ భాయ్ మాకు అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఇక్కడ ఏర్పాట్లు చేసినారు. మరి ఇక్కడ మైనార్టీ సోదరులు కూడా పెద్ద ఎత్తున మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత తెలంగాణ అంతా అస్తవ్యస్తమే జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయం. మరియు ఆరు గ్యారంటీల పథకం తెలంగాణలో అమలు చేస్తున్న క్రమంలో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి అడుగులు వేస్తున్న సందర్భంలో మరి ప్రతిపక్షమైన కేటీఆర్ గాని కేటీఆర్ గారి శైతాన్ రూపంలో మరి ప్రజలకు మంచి జరగడానికి దోహదపడుతున్న కార్యక్రమాలను అడ్డుకోవడం, మరి కేటీఆర్ శైతాన్ రూపంలో మరి ప్రజలకు పేద ప్రజలకు అందుతున్న సంక్షేమ పథకాలకు అడుగడుగున అడ్డుపడుతుండడం ఇదంతా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఇలా పేద ప్రజలకు మంచి జరగాలనే ఉద్దేశం కొద్దీ ఒక మంచి నిర్ణయంతో అడుగులు వేస్తున్నారు. మరియు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ప్రియాంక గాంధీ నాయకత్వంలో, జాతీయ అధ్యక్షుడు ఖర్గే గారి ఆధ్వర్యంలో మరియు ఏఐసిసి అనిల్ థామస్ గారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున B C Muslim backward classes organisation వివేకుల సామాజిక వర్గానికి సంబంధించి గత ఎన్నికలలో టీఆర్ఎస్ ను బొందబెట్టి మట్టి కరిపించి కాంగ్రెస్ కు మద్దతు తెలపడం జరిగింది. మరి అందులో భాగంగా మొన్న పదహారు కార్పొరేషన్లు వారు విడుదల చేసినారు. అందులో ముస్లిం బ్యాక్వర్డ్ క్లాసెస్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో, మరి ఆ కార్పొరేషన్ టెన్ ఇయర్స్ నుంచి పెండింగ్ లో ఉన్నది. మరి మేము ఈ రెహమతాబాద్ దర్గా నుంచి మరి రేవంత్ రెడ్డి గారిని అప్పీల్ చేస్తున్నాము. మరి ఆ యొక్క నూర్ బాషా కార్పొరేషన్ ను ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
For more videos, for more updates, please subscribe T D News K N R. అస్సలం అయికం, నమస్కారం, ధన్యవాదాలు.